Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఎలక్ట్రానికల్ కార్పొరేషన్ ఇండియన్ లిమిటెడ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకోవచ్చు. ఇక Hyderabad electronic corporation of India limited నుండి కాంట్రాక్ట్ పద్ధతిలోని ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని జూనియర్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి దరఖాస్తు అయితే కోరుతుంది. ఐఐటి పాస్ అయిన అభ్యర్థుల నుండి జనవరి 16వ తేదీ లోపు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. ఈ నోటిఫికేషన్ జారీ అయింది. ఇక జూనియర్ టెక్నీషియన్ కాంట్రాక్ట్ పద్ధతిలోని గ్రేడ్ 2 ప్రకారం ఎలక్ట్రానికల్ మిషన్ మెకానిక్స్ చూసుకుంటే కనుక 275, ఎలక్ట్రానిక్స్ చూసుకుంటే కనుక 275, ఫిల్టర్లోని 550 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక 30 సంవత్సరాల బిలో అయితే ఉండాలి. ఇక కన్సల్టేట్ కాంట్రాక్ట్ పే చూసుకుంటే కనుక నెలకు 22,528 రూపాయలు అయితే శాలరీ అయితే పే చేస్తారు. ఇక దీనికి చూసుకుంటే కనుక మనకు candidate should be the passed the IIT 2 years in the trade and of the electronic mechanics, electronics filter with the 1 year of the apprenticeship to and should be have to the minimum 1 year of the post qualification experience after the IIT and plus after apprenticeship to and contract manufacturing and electronics కంపల్సరీగా అయితే అప్రెంటిస్లోను, అదేవిధంగా ఐఐటిలో అయితే టోటల్గా అయితే 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక దీనికి రిజర్వేషన్ ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే కనుక మనకు ఎలక్ట్రానిక్ మెకానిక్స్లో అయితే 275లో అయితే ఎస్సీ కేటగిరీలో అయితే 4, ఎస్టీలో అయితే 19, ఓబీసీ కేటగిరీలో అయితే 74, అన్ రిజర్వేషన్లో అయితే 110, ఈడబ్ల్యూఎస్లో అయితే 28 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఎలక్ట్రానిక్స్లో చూసుకుంటే కనుక 275, దీనిలో అయితే 44 ఎస్సీ కేటగిరీ, ఎస్టీ 19, ఓబీసీ కేటగిరీ 74, అన్ రిజర్వేషన్లో 110, ఈడబ్ల్యూఎస్లో అయితే 28 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఫిల్టర్లో చూసుకుంటే కనుక టోటల్గా మొత్తం 550 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి ఎస్సీ కేటగిరీలో 88, ఎస్టీలో అయితే 38, ఓబీసీ కేటగిరీలో 148, అన్ రిజర్వేషన్లో 220, ఈడబ్ల్యూఎస్లో అయితే 55 మొత్తం పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక 1100 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు.
ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక దీనికి 60% అయితే అగ్రిగేట్ పర్సంటేజ్ ఇన్ ఐఐటి ఉండాలి. ఇక రెలవెంట్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే కనుక దీనికి 20 marks for the installation, 1 year of the apprentice experience in 5 marks each and additional 3 up to 40 marks including the initial one అయితే ఉంటుంది. ఇక డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక దీనిలోని ఆల్రెడీ ఎలక్ట్రానిక్స్ మెకానికల్లోని, ఎలక్ట్రానిక్స్ ఫిట్టర్లోని ట్రేడ్స్లోని ఐఐటి పాస్ అయి ఉండాలి. ఇది అదేవిధంగా అప్రెంటిస్ పోస్టుల్లోని ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ప్రభుత్వ ఎలక్ట్రానిక్స్ సంస్థలోని 2 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక దీనికి ఎంపిక విధానం చూసుకుంటే కనుక IIT marks rule of reservation ప్రకారం అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక దీనికి లాస్ట్ డేట్ అయితే జనవరి 16వ తారీఖు 2024 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే how to apply అయితే చూసుకుంటే కనుక కెరీర్ కరెంట్ జాబ్స్ ఓపెనింగ్స్ అని ఉంటుంది. The online of the process will the operational from the ఏది 10/1/2024 నుండి 16/1/2024 వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్ని అయితే నేనైతే డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.